మాట్లాడుతున్నారు.
మూడేళ్లలో మిమ్మల్ని భద్రంగా ప్యాక్ చేసి రాహుల్ గాంధీని కావచ్చు, ఇటు తెలంగాణ Congress తల్లిని కూడా ప్యాక్ చేసి భద్రంగా గాంధీ భవన్కి పంపిస్తా అంటుండు కదా ఆయన.
ఫస్ట్ ఆఫ్ ఆల్ KTR ఈ సమాజానికి క్షమాపణ చెప్పాలి. ఎందుకు క్షమాపణ చెప్పాలంటే, ఇవాళ తెలంగాణ వచ్చిందంటే కేవలం సోనియా గాంధీ నిర్ణయం మేరకే తెలంగాణ వచ్చింది.
ఉమ్. అవును.
బయట మనం ఎంత కొట్లాడినా, మనం ఎన్ని చేసినా, పొర్లు దండాలు పెట్టినా, తలకాయ కింద చేసి కాలు మీద చేసినా తెలంగాణ వచ్చేది కాదు. చట్టసభల్లో టెక్నికల్గా ఆ ఆమోదనం వైపుకి ఆ రోజు ఎన్ని అవరోధాలు వచ్చినప్పటికీ కూడా మీరా కుమారి ఒక స్పీకర్గా అక్కడ ఆ లీడర్గా ఆ రోజు సోనియా గాంధీ తీసుకున్న నిర్ణయాన్ని పక్క రాష్ట్రం వాళ్ళు వ్యతిరేకించినా కూడా ఆ రోజు ఆ బిల్లు పాస్ అయిందంటే కేవలం సోనియా గాంధీ పుణ్యమే. ఇవాళ వాళ్ళ నాయన కనీసం చివరికి ఆ రోజు అస ఆ పార్లమెంట్లో కూడా ఆ రోజు చర్చ జరిగే సందర్భంలో. కాబట్టి సోనియా గాంధీకి మీరు కృతజ్ఞతగానే కదా మీరు అంత ఫ్యామిలీ అంతా కట్టకట్టుకొని పోయి దండం పెట్టేసి వచ్చింది మీరు, అది మర్చిపోతే ఎట్లా? మరి ఏం చేయకపోతే సోనియా గాంధీ తెలంగాణకి ఏం చేసిందని ఆ విగ్రహాలు పెట్టాలని అడుగుతున్నారు కదా.
ఉమ్. ఉమ్.
మరి మీరు ఏం చేసిండ్రని చెప్పేసి వాళ్ళ సోనియా గాంధీని కృతజ్ఞత కలిసిన మీ నాయన అసెంబ్లీ సాక్షిగా మీ నాయన సోనియా గాంధీకి ఇది చరిత్రలో నిలబడేటువంటి అంశము, సోనియా గాంధీ వల్లనే తెలంగాణ వచ్చిందని మాట్లాడినాడు.
ఉమ్.
మరి అంటే నీకు ఏమంటారు? అందుకే అల్జీమర్ వచ్చింది కాబట్టి ఒకసారి వెళ్ళి ఆ రికార్డుని మీ నాయన ఏం చెప్పిండో తిరిగి వినమని చెప్తున్నాను అందుకని.
ఉమ్.
సో ఇవాళ ప్రజలు మిమ్మల్ని కట్టగట్టి ఫామ్ హౌస్కి పరిమితం చేసారు, పదిహేను నెలలు అవుతుంది.
ఉమ్.
ఇవాళ సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది కాబట్టి మీ అయ్య పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యిండు. ఇలా పొద్దున్న లేచి నోరేసుకొని రోడ్డు మీద పడి మాట్లాడుతున్నావు. ఈ అవకాశం కూడా Congress పార్టీ నీకు ఇచ్చింది. Congress నాయకురాలు సోనియా గాంధీ ఇచ్చారు, అందుకనే సోనియా గాంధీ తెలంగాణ తల్లి అని మాట్లాడుకుంటాం మనం.
ఉమ్.
కాబట్టి ఇవాళ నీకు గౌరవించేటువంటి సంస్కారం లేకపోతే గౌరవించకు, కానీ నువ్వు దిగజారుడంగా మా మాట్లాడినట్లయితే Congress కార్యకర్తలు చీల్చి చెండాడతారని గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్. అంటే.